రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను ఈ Movento O D అనే మందుతో పాటు బేయర్ జంప్ అనే మందు గురించి వివరిస్తాను. ఈ Movento O D అనేది మనకు మిరపలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనితో పాటు ఈ జంప్ అనే మందు మనకు మిరప తోటలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఈ Movento ఓడితోని మనకు దోమతో పాటు పేనుబంక, ఆకుముడత పోతుంది. ఈ జంప్ అనే మందుతో మనకు ట్రిప్స్ నివారించవచ్చు. అంటే ఇవి తామర పురుగులను మనం జంప్ అనే మందుతో నివారించవచ్చు. ఈ రెండు మందుల కాంబినేషను చాలా బెటర్గా ఉంటుంది. నేనైతే స్ప్రే చేశాను ఈ రెండింటిని, మంచి రిజల్ట్ అయితే ఉంది. Movento O D అనే మందుతో పాటుగా జంప్ అనే మందుని, ఈ Movento ఓడిలో వచ్చేసి మనకు పదిహేను పాయింట్ ముప్పై ఒక శాతము సైరోటెట్రామెట్ అనే మందు ఉంటుంది. ఈ జంపులో వచ్చేసి మనకు ఎని ఎనభై శాతము ఫిప్రోనిల్ అనే మందు ఉంటుంది. ఈ రెండు మందులు ఈ పేను బంక, ఆకుముడతను కలుగజేసే పేను బంక మందుతో పేనుబంకతో పాటుగా ఆకుముడత, ఈ తామర పురుగుల మీద ఈ రెండు మందులు పనిచేస్తాయి. ఈ మన Movento O D అనే మందును వచ్చేసి ఈ five hundred five hundred M L గల బాటిల్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే, దీన్ని మనం రెండు వందల లీటర్లో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఈ నాలుగు నలభై గ్రాముల గల ఈ జంప్ అనే మందును వచ్చేసి మనం వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ Movento O D మరియు జంపుని కలిపి ఈ విధంగా ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనం నల్లి, పేనుబంక వీటితో పాటుగా తామర పురుగులను మనం ఈ మిరపలో స్ప్రే చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఈ కీటకాలు ఏ విధంగా ఉంటాయంటే మిరపలో ఈ రసాన్ని పీల్చేస్తాయి కాబట్టి మిరపలో వచ్చేసి ఉన్న ఇగురు రసం పీల్చడం వల్ల ఇగురు అనేది నలుపు రంగు ఆకారంలో మారిపోతుంది. ముఖ్యంగా మనకిప్పుడు ఈ వెస్ట్రన్ ట్రిప్స్ అనేది తోటలలో వీటి దాడి విపరీతంగా ఉంది కాబట్టి మనం వీటి నివారణకు మార్చి మార్చి మందులను స్ప్రే చేసుకోవాలి. ఈ Movento O D కూడా వెస్ట్రన్ ట్రిప్స్కు కొంతవరకు పనిచేస్తుంది. నేనైతే స్ప్రే చేశాను. ఈ జంపుతో పాటు ఈ Movento O D అనే మందు మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది తోటని. ఇప్పుడు నా తోటలో వచ్చేసి ఒక కాపు అయితే సెట్ అయింది కాబట్టి నేను సెకండ్ స్టెప్ కొరకు మందులను స్ప్రే చేద్దాం అనుకుంటున్నా.
దీనిలో భాగంగా ఇంతకుముందు వచ్చేసి Movento O D అనే మందు చేసా, మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ ముఖ్యంగా ఈ ఆకుముడత నివారణలో ఈ రెండు మందులు అయితే మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఈ జంపుతో పాటుగా ఈ Movento O D అనే మందు మంచి రిజల్ట్ అయితే ఉంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. Thank you.